ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి కూరగాయలు పంపించడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం మరియు ద్వారకా తిరుమలకు గత ముప్పై ఆరు నెలలుగా ప్రతి నెల ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి దాతల సహకారంతో నక్కా సత్యనారాయణ ఆధ్వర్యంలో భక్త సమాజ బృందం ప్రతి నెల అన్నదానానికి కూరగాయలు పంపించడం జరుగుతుంది. నేడు ముప్పై ఆరవసారి తిరుమల తిరుపతి వెంగమాంబ అన్నదాన సత్రంకు పదమూడు పాయింట్ ఐదు టన్నుల కూరగాయలు, అదేవిధంగా ద్వారకా తిరుమల అన్నదాన సత్రానికి నాలుగు టన్నుల కూరగాయలు పంపిన దాతలు. ఈ సందర్భంగా నక్కా సత్యనారాయణ మాట్లాడుతూ స్వామివారి అనుగ్రహం లేనిదే ఏమీ చేయలేమని, ప్రతి నెల ఇక్కడ దాతల సహకారంతో కూరగాయలు పంపించడం ఆ వెంకటేశ్వర స్వామి మాకు కలిగించిన భాగ్యమని, ఆ స్వామివారి కరుణా కటాక్షాలు నూజివీడు నియోజకవర్గంలోని అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
నా పేరు సత్యనారాయణ, మాది దేవరకొండ అండి, ఏలూరు జిల్లా నూజివీడు మండలం. ఆ తిరుమలకి ఇది ముప్పై ఆరో లోడ్ అండి. అదే రకంగా ద్వారకా తిరుమల కూడా ముప్పై ఆరు, శ్రీశైలానికి ఇరవై లోడ్లు పంపించామండి. అమ్మవారికి కూడా శాకంబరి ఉత్సవాలకు కానీ వాళ్ళ కూడా పదిహేడు పద్దెనిమిది లోడ్లు పంపించామండి. ఈ ముప్పై ఆరు నెలల మట్టి స్వామివారికి తిరుమలకి మన నూజివీడు పరిసర ప్రాంతాల్లో కాసిన కూరగాయల్ని మనం తిరుమలకి ఇవ్వటం అనేది మన పూర్వజన్మ సుకృతమయ్యా. ఐదు వందల కిలోమీటర్లు ఇక్కడికి వచ్చి స్వామివారి ఇక్కడి నుంచి తీసుకున్నాడు అంటే అక్కడి నుంచి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ మన నూజివీడు నుంచే వచ్చి తీసుకున్నారు స్వామి. అది మన పూర్వజన్మ సుకృతమయ్యా. ఓం నమో వెంకటేశాయ.